హరి ఓం. ఓం నమ శివాయ పరమేశ్వరాయ పరమాత్మాయ పరబ్రహ్మస్వరూపాయ శ్రీమన్నారాయణాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శ్రీ వెంకటేశ్వరాయ ఓం నమో నమః. భగవంతుని ధ్యానించడం మనకు నిత్యకృత్యంగా ఉండాలి. ఎందుకంటే ఈ శరీరాన్ని మానవ జన్మను మనకిచ్చింది భగవంతుడని గ్రహించాలి. తల్లిదండ్రులు కేవలం కారణ జన్మలు మాత్రమే. వాళ్ళు కారణమైతే మనము కర్మగా ఉంటాము. కర్త ఎవడు అంటే పరమాత్మ ఒక్కడే. కాబట్టి ప్రతి కార్యానికి కర్త పరమాత్మనే. ఆయనే అన్ని స్వయం నిర్ణయాలతోనే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. నాకెందుకు జరిగింది, నాకెందుకు జరగలేదంటే ఆ నిర్ణయం మంది కాదు, ఆ తప్పు ఇంకొకటిది కాదు. మనం వేరే వాళ్ళని ఇతను మోసం చేశాడు, ఇతను నన్ను బాధించాడు, ఇతను నన్ను వేధించాడు, ఇది అనుకుంటాం. అయితే దీనికి మనం కారణం ఏమైనా తెలుసుకోవాలి. ఈ కారణం లేనిది ఏ కార్యం జరగదు. ఇది ఒక అద్భుతమైనటువంటి జ్ఞాన రహస్యం. కాబట్టి మనకొచ్చే కష్టాలకు సుఖాలకు మనమే మూల కారణం అని చెప్పేదే మన యోగ జ్ఞానం. అవి అలాంటివి ఏ విధంగా ఉన్నాయి అంటే మానవ జన్మే మూడు విధాలైనటువంటి దుఃఖాలతో ప్రారంభమవుతాయి. మూడు విధాలైనటువంటి దుఃఖాలు దుఃఖాలు ఏంటయి? ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, ఆది దైవిక దుఃఖాలు. ఈ ఈ మూడు రకాల దుఃఖాలు మానవులకు సంప్రాప్తమై ఉంటుంది. మొదటిది చూద్దాం, ఆధ్యాత్మిక దుఃఖాలు. ఆధ్యాత్మిక దుఃఖాలు అంటే ఏమి? ఆది ఆత్మ దుఃఖ. ఆది అంటే మీ సనాతనం, ఎప్పటి నుంచో ఉంది, మొదటి నుంచి ఉంది, ఇంకా కూడా ఉంటుంది అది. దానిని ఆత్మ అంటాం. అంటే జీవం, పరమాత్ముడు అందులో జీ మనలో జీవం పోసాడు కనుక మనం జీవాత్మలం. ఆయన సృష్టికర్త కనుక, అంటే పరమాత్మ కనుక, పరమాత్మ అంటే సర్వము వ్యాపించి ఉన్నవాడు కాబట్టి ఆయన పరమాత్మ, మంది జీవాత్మ. జీవాత్మకు ఉండేటువంటి జ్ఞానం అంత, పరమాత్మకు అనంతం. అనంతం లెక్కలేదు ఆయనకు ఉండే జ్ఞానం. ఆయనే జ్ఞానస్వరూపుడు కదా. ఆయనే జ్ఞానస్వరూపుడైనప్పుడు మనం ఆయన జ్ఞానాన్ని దేంతో కొలవగలుగుతాం? ఆయన జ్ఞానం అట్లే ఇట్లే అనుకుంటే ఎట్లా, తప్పు కదా. పరమాత్మ మనకు శరీరాన్ని ఇచ్చాడు, బుద్ధిని ఇచ్చాడు, ఈ శరీరాన్ని ఇచ్చాడు. కర్మలను అనుసరించి జన్మలు వస్తాయి. అంటే నేను ఎందుకు ఈ పేద ఇంట్లోనే పుట్టాలి, కోటీశ్వరుడి ఇంట్లో ఎందుకు నేను పుట్టి ఉండకూడదు, ఇలా అనుకుంటూ పోతే దానికి అంతు లేదు. కాబట్టి ఎవరి కర్మ అనుసరించి వారికి జన్మ వస్తుంది అనేది జ్ఞానం. కనుక మనం మనకు ఇచ్చినటువంటి ఈ జన్మను సార్థకం చేసుకోవాలి అని అంటే మన ధర్మాన్ని మనం ముందుగా తెలుసుకోవాలి. చెప్పినటువంటి చిత్త వృత్తి నిరోధ అన్నప్పుడు ఆ వృత్తి చిత్త నిరోధ అన్నప్పుడు ఆ వృత్తులు ఏవి అంటే ప్రమాణ విపర్య వికల్ప నిద్రా స్మృతి అని ఐదు ప్రమాణాలు. ఈ ఐదు వృత్తులు మానవుడి జ్ఞానానికి అడ్డు వస్తున్నాయి, మానవుడి జ్ఞానాన్ని ఇస్తున్నాయి, మానవుడి జ్ఞానానికి అడ్డంగా కూడా ఉన్నాయి. మానవ ఇందులో మనం ప్రత్యక్ష ప్రమాణం తీసుకున్నాం అనుకోండి. ప్రత్యక్ష ప్రమాణం అంటే మనం అనుభవించి తెలుసుకునేది. మనం అనుభవించి తెలుసుకున్న దాన్ని ప్రత్యక్ష ప్రమాణం అంటారు. అయితే మనం అనుభవించేంతవరకు అది తెలియకపోతే మనకు అజ్ఞానమే కదా మరి. కారణము ఆగమ ప్రమాణం. ఆగమ ప్రమాణం అంటే ఆప్త వాక్య ప్రమాణం. ఆప్తులు ఎవరు? మన మేలు కోరేవారు. మనం జీ మానవ జీవులు, మానవులు అనేవాళ్ళు కర్మలో ఇరుక్కోకుండా మానవులైన అజ్ఞానంతో అనే చీకట్లో బతకకుండా వెలుగులోకి వచ్చేదానికి ఆయన మార్గాలు చెప్పిన వారు. వాళ్ళని ఆప్తవాక్యులు అంటారు. వారే వారే మనకు మనం చెప్పుకున్నట్టు పతంజలి మహర్షి కానీ, అదేవిధంగా గౌతమ బుద్ధులు కానీ అనేక మంది మన భారతదేశంలో జన్మించారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వేల సంఖ్యలో ఉన్నారు. కాబట్టి అటువంటి జ్ఞానులు ఎంతోమంది ఉన్నారు. ఆది శంకరాచార్యులు అయితే ఏమి, అదేవిధంగా రామానుజాచార్యులు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే శ్రీరామకృష్ణ పరమహంస, ఇలాంటి గొప్ప గొప్ప మేధావులు, జ్ఞానులు అందరి అందులోనూ మన భారతదేశ సనాతన హైందవ ధర్మంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, మాది మా యొక్క అభిమతము ఇతరులను ద్వేషించడం కాదు, అందరిలో జ్ఞానం నింపడమే అని శ్రీ వివేకానంద స్వామి చికాగో మహాసభలో చెప్పారు. ఆ చెప్పింది ప్రపంచమంతా ఇప్పుడు భారతదేశం వైపు చూస్తుంది. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి కూడా మూల కారణమైంది మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ గారు ఈ ఈ యొక్క ప్రతిపాదనను ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెడితే అందరూ అంగీకరించారు కూడా. కనుక మన హిందూ జ్ఞానము అనేది సంపూర్ణ జ్ఞానము, పరిపూర్ణ జ్ఞానం అని చెప్పాలి. ఈ పరిపూర్ణ జ్ఞానుడు ఎవరు? పరమాత్మ. తక్కువ జ్ఞానం ఉండేవాడు ఎవడు? జీవాత్మ. మానవుడు కూడా తక్కువ జ్ఞానమే. ప్రతి ఒక్కడు నాకంటే మించిన జ్ఞానం లేడు, నాకంటే మించినటువంటి గొప్పవాడు లేడు అనుకుంటే ఎంత అజ్ఞానమో అది. నీకు అవన్నీ ఇచ్చింది ఆయన కదా, నువ్వు ఆయన్ని మర్చిపోయి నా నేను ఇంత ఉన్నాను, నాది అంతున్నాను, నేనే గొప్పవాడిని, నేను చేయకపోతే ఏ పని జరగదు, నేను లేకపోతే సూర్యుడు ఈ పక్కన ఉదయించడు, నేను అనుకుంటే సూర్యుడు పరమటి దిక్కున ఉదయిస్తాడు, ఇలాంటి ఆలోచనలు చేసేవాళ్ళు కూడా మహానుభావులు అనేక మంది ఉంటారు. కాబట్టి మనకు జ్ఞానం అనంతం, ఉన్న జీవితం చాలా తక్కువ. కాబట్టి లక్షణం నుండి లక్ష్యాన్ని తెలుసుకోండి అని మన వివేకానంద స్వామి చెప్తారు. కనుక మనము జ్ఞానమును అజ్ఞానము రెండింటిని తెలుసుకుంటే మనకు మంచిది. మనం ఆరోగ్యకరంగాను ఆనందకరంగాను, మనం ఆనందంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటే ఏమవుతుంది, మన చుట్టూ ఉన్నవారు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. మనం ఒక్కరము అనేక విధాలైనటువంటి గుణాలు లోపల పెట్టుకొని ఏదైనా ఇందాక చెప్పుకున్నాం మనం బానిస బ్రతుకని, ఆ బానిసత్వానికి అంటే ఈర్ష్య, అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారం, కోపం, తాపం, ఆవేశం, అహం, ఇవన్నీ కూడా మనకు శత్రువులు. అవి మన మీద కూర్చొని మనల్ని వాడుకుంటున్నాయి. మనల్ని వాటికి బానిసగా చేసుకొని అనేక మంది బాధపడుతున్నాం.
కానీ యోగులు అట్లా కాదు. యోగి అయిన వాడు వాటిని బానిస చేసుకుంటాడు. అప్పుడు అతనికి ఎటువంటి దుఃఖము రాదు, ఎటువంటి బాధ కలగదు, అసూయ రాదు, ద్వేషం రాదు, పగ రాదు, ప్రతీకారం చేయాలనే వాంఛ కూడా ఉండదు. ఇప్పుడు జరిగే మానవ హింసకు అంత మూల కారణం ఏమంటే అజ్ఞానము. అజ్ఞానం అనేటువంటి సాగరంలో సుడిగుండంలో తిరుగుతున్నంతకాలం ఎవరికి జ్ఞానం రాదు అనేది సత్యం అని మన వివేకానంద స్వామి యువతని మేలుకొల్పుతాడు. యువకులారా, మీరే మీరు సింహాలాంటి వారు. మీరు మిమ్మల్ని ఎప్పుడు తక్కువగా ఊహించుకోకండి. నాకు అది రాదు ఇది రాదు అనుకోవద్దండి. మీరు అనుకుంటే ఏదైనా సాధించగలరు. జ్ఞానాన్ని పొందండి. ఆ జ్ఞానం ద్వారా మీరు అనుకున్నంత ఉత్తమ జన్మలు పొందుతారు, ఉత్తమమైన జీవితం వస్తుంది. మీతో పాటు మీ తల్లిదండ్రులు కూడా ఆనందిస్తారు. మీ తల్లిదండ్రులు కూడా ఆ కీర్తిని పొందుతారు. మీ తల్లిదండ్రుల జన్మకు, అది నీవు పుట్టిన సమాజానికి, నీవు పుట్టిన దేశానికి కూడా నీ పేరు కీర్తి తెస్తుంది. అలా చేసినటువంటి ఒకే ఒక వ్యక్తి మన స్వామి వివేకానంద. అందుకే జనవరి పన్నెండున ఆయన యొక్క ఆయన యొక్క యువజన దినోత్సవం దినోత్సవం జరుపుకుంటుంటాం. కాబట్టి అందరూ కూడా జ్ఞానం పట్ల ఆసక్తి కనబరచండి. ఏ మత్తులోనూ మునిగిపోకండి. మత్తులో ఉంటే మనల్ని ఒక పెద్ద మహమ్మారి కాసుకోనుంది. మనల్ని ఎప్పుడెప్పుడు కబలించాలని వేచి వేచి ఉంది. మనతో పాటు మన జ్ఞానాన్ని కూడా మింగేస్తున్నది. కాబట్టి జ్ఞానం చెప్పే వాళ్ళే లేకపోతే తర్వాత తరాల వాళ్ళు, ఇక మన రాబోయే తరాల జ్ఞానం ఎవరు అందిస్తారు? కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మహాత్ములు ఎంతోమంది ఉన్నారు, ప్రవచనకారులు ఉన్నారు, వేద వేద వేదాలు చెప్పేవాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప పండితులు ఉన్నారు, వేదాంతులు ఉన్నారు. ఇటువంటి వాళ్ళ నుండి జ్ఞానం నేర్చుకుంటే మనం తదుపరి తరాల వాళ్ళకి కూడా దీన్ని అందించి వాళ్ళను కూడా ఉన్నతులకు చేసే అవకాశం ఉంటుంది అని అన్ ఈ మూల ఇందు మూలంగా నేను ఇది తెలియజేస్తున్నాను. ఓం నమో నమః. శ్రీకృష్ణం వందే జగద్గురు. ఓం తత్సత్.